రుణమాఫీ కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కట్టుబడి ఉన్నారని, అందుకోసమే మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు అధ్యక్షతన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబులతో కమిటీ వేసి ఈ జూలై పదిహేను నుంచి రుణమాఫీ చేయనున్నట్లు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు స్పష్టం చేశారు. పార్లమెంట్ ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రచారంలో భాగంగా ఆగస్టు పదిహేను లోపు రైతుల రుణాలు మాఫీ చేస్తామని ప్రకటించి రుణమాఫీకి శ్రీకారం చుట్టారని అన్నారు. అగ్గిపెట్టె ఎమ్మెల్యే హరీష్ రావు తన పదవికి రాజీనామా కోసం సిద్ధంగా ఉండాలని ఆయన సూచించారు. ఆరు లక్షల కోట్ల అప్పుల్లో ఉన్న రాష్ట్రంలో ప్రస్తుతం ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం వడ్డీలే కడుతుందన్నారు. ఆరు నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, పది లక్షల ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు అమలు చేసిందన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ ప్రభుత్వాలు రెండు ఒకటేనని, రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రంలో చేస్తున్న అభివృద్ధి చూసి ఓర్వలేక తప్పుడు మాటలు మాట్లాడుతున్నారని అన్నారు. రైతుల రుణమాఫీ పట్ల సీఎం రేవంత్ రెడ్డికి, వ్యవసాయ శాఖ మంత్రికి విజయరమణారావు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అటు మంథనిలోనూ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముఖ్యమంత్రికి, IT శాఖ మంత్రికి కృతజ్ఞతలు చెప్తూ స్వీట్లు పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి మంథని నియోజకవర్గ నాయకులు ఆయా కార్యక్రమంలో పాల్గొన్నారు. కిసాన్ సెల్ ఆధ్వర్యంలో మంథనిలో రైతు రుణమాఫీపై కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంబరాలు నిర్వహించారు. మంథని అంబేద్కర్ చౌరస్తాలో బాణాసంచా కాల్చి స్వీట్స్ పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర IT పరిశ్రమల మరియు శాసనసభ్య వ్యవహారాల మంత్రివర్యులు శ్రీధర్ బాబుకి ఈ ప్రాంత ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఉద్దేశించి నాయకులు ఆయాలి ప్రసాద్, అత్తం సదానందం, నారాయణల ఓదెలు, కొత్త శ్రీనివాస్, కొండ శంకర్, మంథని సత్యం మాట్లాడుతూ మేనిఫెస్టో చైర్మన్ గా శ్రీధర్ బాబు రైతుల గురించి ఆలోచన చేసి మేనిఫెస్టోలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ మరియు రైతు భరోసా కింద ఆర్థిక సాయంను ఎన్నికల హామీలలో పొందపరచాలని గుర్తు చేసుకున్నారు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న రైతులకు రైతు రుణమాఫీ చేయడంతో వారు ఆర్థికంగా ఎదగడానికి తోడ్పడుతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వమని, రైతులను ఎల్లవేళలా కాపాడుకుంటుందని అన్నారు. రానున్న రోజుల్లో రైతు భరోసా గురించి సబ్ కమిటీని నియమించారని, త్వరలోనే విధి విధానాలు ఖరారు అయిన వెంటనే అసలైన రైతులకు రైతు భరోసాను అందిస్తారని మండల అధ్యక్షులు ప్రసాద్ అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆయాలి ప్రసాద్, కిసాన్ సెల్ మండల అధ్యక్షులు అత్తం సదానందం, కిసాన్ సెల్ టౌన్ అధ్యక్షులు నారెళ్ల ఓదెలు, కిసాన్ సెల్ జిల్లా చైర్మన్ ముస్కుల సురేందర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు నూకల బానయ్య, జిల్లా కార్యదర్శి జనగమ నరసింహారావు, జిల్లా ప్రధాన కార్యదర్శి కుడుదుల వెంకన్న, పేరవైన లింగయ్య, ప్రచార committee chairman Odnala Srinivas, M P P Konda Shankar, PACS chairman Kotha Srinivas, town working president Sadula Srikanth Mudiraj, youth Congress నియోజకవర్గ కార్యదర్శి ఎరుకుల రమేష్ బాబు, మండల యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు గొల్లపల్లి శ్రీనివాస్, జిల్లా యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి అనిల్ రెడ్డి, ఎస్సీ సెల్ డివిజన్ అధ్యక్షులు మంథని సత్యం, బీసీ సెల్ డివిజన్ అధ్యక్షులు గోటికర్ కిషన్, బీసీ సెల్ మండల అధ్యక్షులు ఐలి శ్రీనివాస్, ఎస్సీ సెల్ మండల వైస్ ప్రెసిడెంట్ ఆర్ల నారాయణ, నాయకులు రంజిత్ కుమార్, తోకల మల్లేష్, పాపారావు, చంద్రు విజయ్, గ్రామ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు నితీష్ కుమార్, సతీష్, మల్లయ్య, శ్రీనివాస్, లింగయ్య, రవి, రమేష్, సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.